నమస్తే, welcome to D T V news. Warangal తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చైతన్య రథసారథి స్వర్గీయ శ్రీ నందమూరి హరికృష్ణ ఏడవ వర్ధంతి సందర్భంగా ఇసుకడ్డ దగ్గర హరికృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా హరికృష్ణ చేసిన కార్యక్రమాలు రైతులకైతేనేమి, మహిళా సోదరిమణులకు అయితేనేమి, ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి చిలువేరు రవీంద్ర ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో సిరబోయిన రాజు, తౌటం సంపత్ కుమార్, పోలేపాక సాయి కుమార్, కాన్రాతే రాజు, సుంచు మాధవ్, సింగారపు మురళి పాల్గొన్నారు.
లేకున్నా లేకుంటే
జోహార్ హరికృష్ణ, జోహార్ హరికృష్ణ.
అట్లా అట్లా పెట్టని అటు పెట్టు, లేదు ఫోటోని చూడకు లైట్ అన్న వెనక.
జోహార్ నందమూరి హరికృష్ణ, జోహార్. ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఇసుక అడ్డా దగ్గర అన్న నందమూరి హరికృష్ణ గారి యొక్క ఏడవ వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి అన్నగారు చైతన్య రథసారథిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం చైతన్య రథాన్ని నడపడం జరిగింది. అన్నగారు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రైతులకు సబ్సిడీ కింద ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. నందమూరి హరికృష్ణ గారు మహిళలు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఆర్టీసీలో కండక్టర్లుగా ఆ రోజు అన్న నందమూరి హరికృష్ణ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మహిళలందరికీ కూడా బస్ కండక్టర్లుగా అవకాశాలు ఇవ్వడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధి, మహిళల పట్ల ఉన్న చిత్తశుద్ధి. తెలుగుదేశం పార్టీలో హరికృష్ణ గారు చేసిన సేవలు మరవలేనివి. ఈరోజు అన్నగారిని గుర్తు చేసుకుంటూ అన్నగారితో గడిపిన క్షణాలను మేము గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంది. అన్నగారు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షునిగా, పోలిట్ బ్యూరో సభ్యునిగా, రాజ్యసభ సభ్యునిగా, రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ఎనలేని సేవలు పార్టీకి ఇటు ప్రజలకు చేయడం అందజేయడం జరిగింది. దానిలో భాగంగా నేను అన్నగారితో గడిపిన క్షణం కాకినాడలో మహానాడు జరిగిన సందర్భంగా అన్నగారితో, హరికృష్ణ గారితో నేను కూడా రక్తదానం చేయడం జరిగింది. ఈరోజు అన్నగారితో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ పార్టీకి నిర్విరామంగా ఏ విధంగా కష్టపడి పార్టీకి మంచి పేరు తేవాలన్న సదుద్దేశంతో అన్న నందమూరి హరికృష్ణ గారు నిరంతరం శ్రమించేవారు. ఆ బాటలో మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతాం. ఈరోజు అన్నగారిని స్మరించుకోవడం మేము చాలా పార్టీ భవిష్యత్ తరాలకు కూడా అన్నగారి సేవలు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.